Hi cuties, welcome back to our channel. So మనకి నాకు బైక్ మీద వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందని చెప్పేసి వాళ్ళ కొలీగ్ దగ్గర నుంచి స్కూటీ అయితే వాడికి తీసుకున్నారు. సో మేమైతే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. యాంటీ స్కాన్ అయితే మనకి అప్పుడు అవ్వలేదు, దాని ప్లేస్లో ఎర్లీ pregnancy స్కానింగ్ అయితే రాశారని చెప్పేసి అన్నాను కదా. సో ఆ విజిట్ తర్వాత మళ్ళీ వన్ మంత్కి అయితే రమ్మన్నారు హాస్పిటల్కి. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు వే అయితే చూపించేస్తున్నాను కదా. సో ఇక్కడ మనకి ఫుల్ వర్క్ అయితే జరుగుతుంది అనేది ఇక్కడ కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో కింద మనకి రైల్వే ట్రాక్ ఉంటుంది. సో దానిపై నుంచి బ్రిడ్జ్ అయితే వేయబోతున్నారు అనమాట. సో అందుకని మనకి హెవీ వెహికల్స్ అన్నీ కూడా ఆపేశారు. సో ఇక్కడ మనకి రోడ్ అయితే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే మేము కొంచెం టెన్ టెన్ థర్టీ టైంకి వెళ్తున్నాము, ఎండ కూడా అలానే ఉంటుంది. అలా వెళ్తుంటే సడన్గా ఇక్కడ ఆగాల్సి వచ్చింది, ఎందుకంటే ఫ్రంట్ మనకి పోలీసులు కాపలా కాస్తున్నారంట. సో బైక్స్ అవన్నీ కూడా ఆపేస్తున్నారని చెప్పేసి ఎవరో చెప్పారు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు ఆగిపోండి అని చెప్పేసి. యాక్చువల్లీ మాది ఈ బైక్ మాది కాదు కాబట్టి మా దగ్గర పేపర్స్ ఏమీ లేవు కాబట్టి మేము ఆగాల్సి వచ్చింది. సో అట్లా కొంచెం సేపు అయితే వెయిట్ చేసాము. ఇక్కడ ఒక చోట ఆగేసి వెయిట్ చేస్తున్నాము, ఏం చేయాలి ఏంటని చెప్పేసి. కరెక్ట్గా టైం చూసుకుని పెట్టారు. చూస్తే మొత్తం ఎండ అయితే ఎరగదీస్తుంది. దేవుడా ఇదేంట్రా బాబు ఈ టైంలో ఆపుతున్నారు, ఎటు వెళ్ళడానికి లేకుండా బ్లాక్ అయిపోయాము. అది సింగిల్ రోడ్ అనమాట, మనకి వేరే కనెక్షన్స్ కూడా ఏమీ ఉండవు వేరే రోడ్లోకి వెళ్ళడానికి. సో ఇంకా అలా వెయిట్ చేస్తూ తినైతే వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి అడుగుతున్నారనమాట. ఈలోపు మళ్ళీ ఇంకొకరు వస్తుంటే అడిగారు, తిన్న ఆపుతున్నారా అని చెప్పేసి అడిగితే, బైక్స్ ఆపట్లేదండి, ఓన్లీ ఆటోస్కే ఆపుతున్నారని చెప్పేసి అన్నారు. సో అప్పుడైతే మేము కొంచెం ధైర్యం తెచ్చుకుని అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇంకా జస్ట్ ఇప్పుడే క్రాస్ చేసాం పోలీసుల్ని. సో మమ్మల్ని అయితే ఆపలేదు, కాకపోతే ఆపేస్తారేమో అని చెప్పేసి కొంచెం అనుకున్నాము ఆపుతారేమో అని చెప్పేసి. సో ఇప్పుడు మనం రాజాం ఎంటర్ అవుతుండగా మీకు ఇక్కడ ఒక టెంపుల్ అయితే చూపిస్తాను, వినాయకుడి టెంపుల్ అనమాట. సో మేము హాస్పిటల్కి వెళ్ళే ప్రతిసారి ఇక్కడ కంపల్సరీ అయితే ఆగి దండం పెట్టుకుని వెళ్తామన్నమాట. సో ఫస్ట్ అయితే పంతులు గారు లేరు, ఇక్కడ లాక్ చేసేసి ఉంది. సో వెళ్ళిపోదాం అనుకుని మళ్ళీ బైక్ దగ్గరికి వెళ్ళిపోతుంటే ఈలోపు పంతులు గారు ఎక్కడి నుంచి చూసి వచ్చేసారనమాట. సో ఆయన మాకు కొంచెం తెలుసు, ఆయన ఎప్పుడు వెళ్తూ ఉంటాం కదా. సో ఆయన వచ్చి మళ్ళీ ఓపెన్ చేసి ప్రసాదం అయితే ఇచ్చేసారు. అది మ్యాంగో సీజన్ కదా, మనకి మ్యాంగో మామిడికాయ అయితే ఇచ్చేసారు ప్రసాదం కింద. సో అది తీసుకొని మళ్ళీ మేమైతే దేవుడికి దండం పెట్టుకుని స్టార్ట్ అయిపోయాము. సో ఇది వచ్చేసి మనకి ఇదంతా కూడా రాజాం అనమాట. రాజాం ఎంటర్ అయిపోయాము. ఎప్పుడు వచ్చినా కానీ రాజాంలో ఫుల్ ట్రాఫిక్ ఉంటుందన్నమాట. సో చూడండి, మనకి మేము ఉండే ప్లేస్ కన్నా ఈ రాజాం అయితే కొంచెం ఎక్కువ షాప్స్, అంటే పెద్ద జంక్షన్ అనే చెప్పుకోవచ్చు.
ఇక్కడ చూడండి, మనకి రీసెంట్గా అంటే చాలా కొత్తగానే బస్ స్టాండ్ అయితే బస్ స్టేషన్ అయితే కట్టారనమాట. సో అందుకనే తలతల్లాడిపోతుంది. ఇంకొచ్చేసి రాజాంలో చెప్పుకోవాలంటే రోడ్లు అయితే మాత్రం చాలా దారుణంగా ఉంటాయి. సో చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా దుమ్ము అయితే ఎట్లా లేసిపోయేదంటే. మేము ఇక్కడ ఉన్నాము ఒక టూ మంత్స్ అనమాట. రాజాంలో కూడా స్టే చేసాము. సో సెంటర్కి రావాలి అంటే మొత్తం అంతా దుమ్ము అనమాట. మనం ఫ్రెష్గా రెడీ అయ్యి వచ్చామంటే మొత్తం ఆ దుమ్మంతా. రాజాంలో దుమ్ము ఒక్కటే మైనస్, కాకపోతే మనకి ఇక్కడ కావాల్సినవన్నీ కూడా బాగా దొరుకుతాయి అనమాట. కూరగాయలు అన్నీ కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. మిగిలిన వస్తువులన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి. ఇప్పుడు మేము ఉండే ప్లేస్లో అయితే కొంచెం కూరగాయలు ఇలాంటి వాటికి అయితే ఇబ్బందిగా ఉంది, కానీ ఇక్కడ మాత్రం మనకి గ్రాసరీస్ కానీ ఇలాంటి వెజిటేబుల్స్ మొత్తం అన్నీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. రాజాం అనేది పెద్ద సిటీ అని చెప్పుకోవచ్చు. కాకపోతే రోడ్స్ మాత్రం అస్సలు బాగోవు.
ఏ మా వీడియోలో వస్తారా మీరు కూడా?
ఇప్పుడైతే మనం వచ్చేసాము ఆల్మోస్ట్ జిఎంఆర్ హాస్పిటల్ దగ్గరికి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది వచ్చేసి మనకి జిఎంఆర్ కాలేజ్ అనమాట. సో ఈ కాలేజ్కి ఆపోజిట్గానే మనకి జిఎంఆర్ హాస్పిటల్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం అయితే ఎంటర్ అయిపోతున్నాం కదా. సో ఇదంతా కూడా మనకి జిఎంఆర్ హాస్పిటల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత అనమాట. ఇది కూడా మనకి హాస్ జిఎంఆర్ మెడికల్ కాలేజ్ కూడా ఇందులోనే ఉంటుంది. అలాగే మనకి హాస్పిటల్ అన్నీ కలిపి ఉంటాయి అనమాట. చాలా పెద్ద హాస్పిటల్ ఇది మనకి రాజాంలో ఉన్న జిఎంఆర్ హాస్పిటల్ అనమాట. సో అదిగోండి మీకు అక్కడ కనిపిస్తుంది కదా, ఫస్ట్ కనిపించేది ఎమర్జెన్సీ వార్డు. సో దాని పక్కన అయితే ఉంది కదా, ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళాలి. నేను చూపించుకునే డాక్టర్ వాళ్ళందరూ కూడా సో అక్కడ ఉంటారు. సో బైక్ అయితే ఇక్కడ పార్క్ చేసేసి మనం లోపలికి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడు మీకు ఓన్లీ బయట వరకే చూపించాను, నెక్స్ట్ వీడియోలో లోపల తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ రోజు చాలామంది జనం ఉన్నారు, సో నాకు తీయడానికి అవ్వలేదు. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు మొత్తం లోపల కూడా చూపించడానికి ట్రై చేస్తాను. మేము హాస్పిటల్లో అయితే చూపించుకుని మళ్ళీ రిటర్న్ అయిపోయాము. అంతా బాగానే ఉందని చెప్పేసి అన్నారు. నార్మల్గా ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా రాసి ఇచ్చారు. మళ్ళీ ఒక టెన్ డేస్లో వచ్చి టిఫా స్కానింగ్ అయితే తీయించుకోమని చెప్పేసి చెప్పారనమాట. డేట్ ఇచ్చారు, టిఫా స్కానింగ్ ఎప్పుడు రావాలని చెప్పేసి. సో మళ్ళీ అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా అక్కడి నుంచి వచ్చి మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి చీపురుపల్లి రైల్వే స్టేషన్. సో దీని తర్వాత నుంచి దాటేసి ఇంటికి వచ్చేస్తే మన ఇంటికి అయితే వచ్చేసాము. సో నెక్స్ట్ వీడియోలో అయితే టిఫా స్కానింగ్ ఎలా జరిగింది ఏంటి అనేది మీకైతే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. Bye bye.